సాధారణంగా టీనేజ్ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులని పట్ల నెగిటివ్గా ఉంటారండి. ప్రతిదానికి అలా చేయొద్దు, ఇలా చెయ్యి, ఇలా చేయొద్దు, అలా చెయ్యి, అలా చేయొద్దు, ఇలా చేయొద్దు అని చెప్పేసి తల్లిదండ్రులు పిల్లలు చెప్తూ ఉంటారు కాబట్టి, అదే టైంలో హార్మోన్ చేంజెస్ పిల్లలకు వస్తూ ఉంటాయి కాబట్టి పిల్లల్లో అమ్మ నాన్న పట్ల my mom is a nagging woman అంటారు. మా అమ్మ బుర్ర తినేస్తుంది, సాధించి తినేస్తుంది అని చెప్పేసి నాలాంటి దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తుంటారు టీనేజ్ పిల్లలు. ఒక అమ్మాయి వాళ్ళ అమ్మతోటి గొడవ పెట్టుకుని, నేనంటే నీకు ఇష్టం లేదు, అందుకే నువ్వంటే నాకు ఇష్టం లేదు, I hate you, hate you, hate you అని చెప్పేసి అరుచుకుంటూ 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 ఆ ఊర్లో ఉన్న చిన్న గుట్ట కొండ ఉంటే కొండ ఎక్కేసి అమ్మ మీద కోపాన్ని I hate you అని అరిచిందండి. సాధారణంగా గోల్కొండలో చప్పట్లు కొట్టానుకోండి, ఎక్కువసార్లు చప్పట్లు కొట్టిన సౌండ్ వస్తుంది. I love you అనుకోండి, I love you, love you, love you, love you అని సౌండ్ వస్తుంది. I hate you అని అనుకోండి, hate you, hate you, hate you అని సౌండ్ వస్తుంది. It is called echo, reverberation, resound. ఒకే మాటని నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయితే ఎక్కువ అంటారు, దాన్ని రివర్బరింగ్ అంటారు ఆర్ రీసౌండ్ అంటారు. అమ్మాయి గట్టిగా I hate you అని గట్టిగా అరిచింది కొండెక్కి. అక్కడి నుంచి చాలామంది రివర్స్ అన్నారు, I hate you అన్నారు. ఈ అమ్మాయిని ఏడ్చాను. మళ్ళీ I hate you అంది, I hate you అన్నారు. అందరూ ఈ అమ్మాయి హేట్ you అన్నప్పుడల్లా తిరిగి hate you, I hate you అనేటప్పటికీ ఈ అమ్మాయికి భయపడిపోయింది. అమ్మతోటి గొడవ పెట్టుకుని వెళ్ళి పిల్లలకి ఏదైనా ప్రాబ్లం వస్తే తిరిగి వచ్చేది అమ్మ దగ్గరికి. అదే అమ్మనైనా అమ్మ అన్న మాట అది కమ్మని మాట, అది ఎన్నెన్నో జన్మ అద్భుతమైన మాట. అమ్మ అనే పదంలో అంతటి కమ్మదనం ఉంది, అంతటి తీదనం ఉంది. అమ్మను నోర్మి వెధవాని తిట్టిన వాళ్ళు కూడా ప్రాబ్లం వచ్చినప్పుడు అమ్మాయి గుర్తొస్తుంది. ఏదైనా దెబ్బ అమ్మ అంటాం, నాన్న అనం కదా, నాన్న అనం కదా. చిన్నప్పుడు మా అబ్బాయి అమ్మ అనేవాడు కాదు, ఏదైనా ప్రాబ్లం వస్తే డాడీ అనేవాడు. మా ఆవిడ ఎప్పుడు అంటూ ఉంటుంది, ఎప్పుడు డాడీ కావాలే, ఎవరైనా సరే దెబ్బ తగిలితే అమ్మ అంటారు, వీడు డాడీ అంటాడు. వాళ్ళ చేత ఏంటంటే ఆ పదంలో అంత ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమతో ఏంటంటే పరిగెత్తుకుని మళ్ళీ ఇంటికి వచ్చేసింది ఏడుతూ ఏడుతూ ఏడుతూ. ఎందుకన్నా వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి వెక్కి వెక్కి ఎడుతుంటే, ఏరా ఎందుకురా ఏడుతున్నావంటే, నేనంటే నీకు ఇష్టం లేదు, కానీ కొండ మీద కూడా అందరికీ నేనంటే ఇష్టం లేదన్నారు, నేను ఎందుకన్నావమ్మా ఇలాగ ఇష్టం లేకుండా అని అడిగింది వెక్కి వెక్కి ఎడుతూ. ఏమైంది నాన్న, నాకు కరెక్ట్గా చెప్పు డాడీ, ఏం జరిగిందో చెప్పు బుజ్జమ్మ. నేను ముద్దు చేసినట్టుగా వాళ్ళ అమ్మ ఆ అమ్మాయిని ముద్దు చేసింది. బుజ్జమ్మ ఏం జరిగింది బంగారు తల్లి అని అడిగింది. అడిగితే ఏం చెప్పింది అంటే, నేను అక్కడికి వెళ్ళాను, నీ మీద కోపంతో I hate you hate అనుకుంటూ వెళ్ళాను, కొండ మీదకి వెళ్ళాను, I hate you hate అని అరిచాను. తిరిగి నాకేమో అందరూ నన్ను I hate you hate అన్నారు, నాకు బాధ వేసేస్తుంది, నేను ఎందుకు ఎవరికి ఇష్టం లేదు, నీకు ఇష్టం లేదు, పొద్దున్న సాయంకాలం తిడుతూనే ఉంటా అని చెప్పింది.
ఏమో ఎవరు చెప్పారమ్మా నువ్వంటే నాకు ఇష్టం లేదని నుదుటి మీద పట్టుకుని ఒక హగ్గు చేసుకుని, బంగారు తల్లి నువ్వంటే నాకు చాలా ఇష్టం రా, I love you బంగారు తల్లి అంది. నువ్వు కూడా నన్ను అన్నమ్మా I love you అమ్మా అని అంది. నేను I love you, నువ్వు I love you, ఇలా 4-5 సార్లు ఒకరికొకరు I love you అనిపించుకున్నారు. ఇప్పుడు నువ్వు కొండ మీదకి వెళ్ళి I love you అన్నారు అంది. వెళ్ళింది, కొండ మీదకి వెళ్ళింది. కొండ మీదకి వెళ్ళిన పాప I love you అంది. అందరూ ఒకేసారి I love you అన్నారు. మళ్ళీ I love you అంది. అందరూ ఒకేసారి I love you, I love you అంది. ఆనందానికి అంత లేకుండా పోయింది. Life is an echo. నువ్వు ద్వేషించావు అనుకోండి, అటు నుంచి ద్వేషం వస్తుంది. వెధవ అన్నావు అనుకోండి, అటు నుంచి వెధవ వస్తుంది. నా కొడక అన్నా అనుకోండి, వాడికి నీకు 1,000 ఉంది, వాడికి 2,000 ఉన్నాయి. నీ పని చెప్తాను ఈ వేలు తేడా అంటాం. నీ పని చెప్తాను ఇదన్నా, ఈ పని చెప్తాను ఈ పని చెప్తాను ఇదన్నా, ఈ పని చెప్తే ఇదన్నా. ఇది పొగరబోతు వేలండి. అది నేను అనే పొగరబోతు వేలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటే చిన్న ముద్ర అంటాం. ప్రేమ అనేది చిన్న ముద్ర అనమాట. ఈ అహంకారాన్ని పొగని రెండు కలిపితే ఒకటైపోయినాయి. ద్వేషం అనేది ఎప్పుడు కూడా ఇద్దరిని దూరం చేసే ఐ అంటే గోడ కట్టేస్తుంది అనమాట. Capital I. ఆ క్యాపిటల్ I తిరగండి, హెచ్ అయింది, అది క్యాపిటల్ హెచ్ అయింది, బ్రిడ్జ్ అయిపోయింది, అది బ్రిడ్జ్ అయిపోయింది. నాకు నువ్వు, నీకు నేను, ఒకరికొకరు నువ్వు నేను. నువ్వు ప్రేమిస్తే అటు నుంచి ప్రేమ వస్తుంది, నువ్వు వెధవంటే అటు నుంచి వెధవనది వస్తుంది. నువ్వు కంప్లైంట్ చేస్తే అటు నుంచి 100 మంది నిన్ను కంప్లైంట్ చేస్తారు. నిన్ను కానీ నువ్వు కానీ ఎవరినైనా వేలెత్తి చూపించావంటే 4 వేలు నీ వెనక చూపిస్తుంటాయి. తప్పులెంచువాడు తన తప్పులెరగడు, తప్పులెంచువాడు తన తప్పులెరగడు, తప్పులెంచువాడు తన తప్పులెరగడు. విశ్వదాభిరామ వింటే వినరా పోతే పోరా. ప్రేమిస్తే రూపాయి ఖర్చు లేదండి. ఎదరోళ్ళు ప్రేమిస్తారు లేదని వాళ్ళ సంస్కారాన్ని కుదిలేయండి. అభినందిస్తే ఒక రూపాయి ఖర్చు లేదండి. తిరిగి అభినందిస్తారు లేదా వాళ్ళ సంస్కారాన్ని కుదిలేయండి. వాళ్ళ మంచి విషయాన్ని గుర్తించి ప్రశంసిస్తే తప్పులేదండి. తిరిగి చేస్తే చేస్తారు, లేకపోతే లేదు. తల్లిదండ్రుల పిల్లల్ని ద్వేషించకూడదు, పిల్లలు తల్లిదండ్రులు ద్వేషించకుండా ఉండాలంటే. తల్లిదండ్రులు పిల్లల్ని అభినందన చూస్తే వాళ్ళు తిరిగి అభినందనగా చూస్తారు. తల్లిదండ్రులు పిల్లలు ప్రేమగా చూస్తే, తల్లిదండ్రులు ఎప్పుడు మార్కులు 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 మార్కులు, విక్ర మార్కులే నా కొడుకులు కూతుర్లు, అక్ర మార్కులు వక్ర మార్కులు వద్దనుకుంటే వాళ్ళు సూసైడ్ చేసి చచ్చిపోతారు. భార్య భర్త, భర్త భార్యని, తల్లిదండ్రులు పిల్లల్ని, పిల్లలు తల్లిదండ్రులు, అత్త కోడలు, కోడలు అత్తల్ని. Life is an echo. మీరు పాజిటివ్ పాయింట్లు వెతికి అది తెలిసేటట్టు చేస్తే వాళ్ళు కూడా పాజిటివ్ పాయింట్ మీలో వెతకడం మొదలు పెడతారు, చూస్తారు. వాళ్ళు నెగిటివ్ పాయింట్లు భూతద్దం తీసుకుని ఎన్ని దొరుకుతాయని వెతికి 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 స్కాన్ చేస్తే వాళ్ళు ఎదురోళ్ళు కూడా మీలో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయో వెతికి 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 స్కాన్ చేసి పెడతారు. టీడీపీని వైఎస్ఆర్సీపీ తిడుతుంది, వైఎస్ఆర్సీపీ టీడీపీని తిడుతుంది, కేసీఆర్ని కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు తిట్టుకుంటారు, రంధ్రాన్వేషణ చేస్తారు, కోడిగుడ్లకి ఈకలు పీకుతారు. ఎవరు ఆరోగ్యంగా ఉండరండి, ఎవరు ఆనందంగా ఉండరండి, ఎవరు సంతోషంగా ఉండరు. మనందరూ బాగుండాలంటే విన్ విన్ అప్రోచ్ కావాలి. Life is an echo. నువ్వు ఏది ఇచ్చావో అది తిరిగి వస్తుంది. ద్వేషం ఇస్తే ద్వేషం, ప్రేమ ఇస్తే ప్రేమ, దొంగతనం డొంకలు వెతికితే డొంకలు, కోడిగుడ్లు ఈకలు పీకితే కోడిగుడ్ల రంధ్రాన్వేషణ. మంచిని చూడండి, మంచిని పట్టుకోండి, మంచిని అప్రిషియేట్ చేయండి, మంచిని హైలైట్ చేయండి. ఆటోమేటిక్గా నువ్వు బాగుంటావు. అటు నుంచి వస్తే సంతోషం, రాకపోయినా నువ్వు బాగుంటావు. ఫస్ట్ నువ్వు బాగుంటావు. సో లైఫ్ is an echo అంటే I love you అంటే I love you two అని వస్తుంది. వెధవ అంటే అటు నుంచి వెధవరద అని వస్తుంది. I love you two అని అంటే I love you three అని ఇంకొకటి చెప్తాడు, I love you four అని ఇంకొకటి చెప్తాడు. I hate you అంటే అటు నుంచి I hate you వస్తుంది. నువ్వు వెధవ అంటే అటు నుంచి వెధవనార వస్తుంది. నా కర్మ కర్మ నా ఒక చేతితో కొట్టుకుంటే, నా కర్మ కర్మ అని రెండో రెండు చేతులతో కొట్టుకుంటాడు. నీ పని చెప్తాను ఎలా అంటే వాడికి రెండు రెండు చేతులు నీ పని చెప్తాను ఎలా అంటాడు. నేను ఎందుకు చెప్పండి, నేను I love you చెప్తాను కదా, తిరిగి చెప్పలేరు, చెప్పండి ఆ పని అయిపోతుంది. I love you all. మీరు మీ పిల్లలకి I love you చెప్పండి, పిల్లలకి I love you చెప్పండి, అత్తమామలు I love you చెప్పండి, అమ్మా నాన్న పిల్లలకి చెప్పండి, మూడు పిల్లల్ని చెప్పుకోండి. సమాజంలో అందరూ బాగుండాలంటే ద్వేషం కాదు, ప్రేమ ఉండాలి, ఆత్మీయత ఉండాలి, అనురాగం ఉండాలి, కరుణభావం ఉండాలి, కరిగిపోయే హృదయం కావాలి. అప్పుడు మీకు చాలా చాలా నవ్వండి, లవ్వండి. Life is an echo. అత్త కోడలు దెబ్బలాట్లు ఇదే పద్ధతి. ప్రేమగా చూడండి, అభినందించండి. అత్త కోడలు, కోడలు అత్త అలా చేసుకుని ఉండే రెండింటి మధ్య బంధాలు గట్టిపడిపోతాయి. మీరందరూ బాగుండాలి, బాగుండి తీరుతారు, నాకు తెలుసు. మీరందరూ గొప్పగా ఉండాలని కోరుకుంటూ, ప్రేమమూర్తులు అవ్వాలని కోరుకుంటూ, వసుదైక కుటుంబం మంద కావాలనుకుంటూ, జగన్మంద కుటుంబం మంద కావాలని కోరుకుంటూ, ముందులే మంచి కాలం ముందు ముందుగా సర్వే జన సుఖినో భవంతు. I love you all. ముందు ఇది నచ్చితే లైక్ చేయండి, బాగున్నట్టుగా కామెంట్ బాక్స్లో పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి. Bye bye.